ఈరోజు ప్రజాబలం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా కూడా కనపడతా ఉంది. కానీ ఆ స్పష్టంగా కనపడుతున్న ప్రజాబలాన్ని ఈరోజు వారికి ఉండే పత్రికల ద్వారా కానీ, వారికి ఉండే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ వారందరూ కూడా మరుగున పెట్టి ఈరోజు దుష్ప్రచారం చేసేదాన్ని కూడా ఆ కుట్రలో ఇవన్నీ కూడా గమనించాలి అని చెప్పేసి యువత కూడా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడే నేను అనుకున్నాను, మాట్లాడిన వారు కూడా ఓపిరెడ్డి గారు కానీ సాకే చంద్ర గారు కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. మనకు పత్రికలు లేవు, కానీ ప్రజాబలం అనేది కూడా ఉంది. మనకి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా లేదు, కానీ ఎలక్ట్రానిక్ మీడియా కంటే స్పీడ్గా తీసుకొని పోయే యువతి యువకులు కూడా మన పార్టీ పట్ల కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా ఎంతో కూడా ప్రేమాభిమానాలతో కూడా ఉన్నారు. కాబట్టి మనమందరూ కూడా మనమందరూ కూడా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు జరుగుతున్న రాజకీయాలు కానీ, ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కుట్ర రాజకీయాలు కానీ, ఈరోజు జరుగుతున్నవి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి గద్దె దించడమే ఒక పనిగా పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, నాటి కేంద్రంలో ఉండే మోడీ పార్టీ, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఈ మూడు కూడా కలిసి కేవలం ఒకే ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరొకమారు కాకోకుండా చేయడానికే వారంతా కూడా కలిసిపోతున్న దాన్ని కూడా మనం గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పరిపాలించింది. వారి దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ వారు కూడా మంత్రులుగా ఉన్నారు, జనసేన పార్టీ కూడా వారికి వారికి కూడా మద్దతుగా ఉంది. కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు, సంక్షేమాన్ని జరగలేదు. మీ అందరికీ కూడా తెలుసు, మన అక్క చెల్లెలకు డ్వాక్రా సంఘాల్లో ఉండే అన్ని కూడా అప్పులు రద్దు చేస్తామని చెప్పేసి వారిని ఎలా కూడా మోసపరిచారో కూడా మళ్ళా కూడా అవుతుంది. మీ అందరు కూడా జ్ఞప్తి తెచ్చుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవారు కూడా, మరీ ముఖ్యంగా మహిళలు మాకు సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటారు. అటువంటిది సాకారం చేయడానికి ఎవరు కానీ ఊహించలేదు. ముప్పై ఒక్క లక్షల మందికి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇరవై మూడు వేల మందికి జగనన్న కాలనీలో కూడా మనమంతా కూడా ఇంటి స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షలు ఇస్తాం. అలాగే ఇంకా కూడా నా ఇండ్లు కావాలనే వాళ్ళు కూడా ఈ ఒక్క నియోజకవర్గంలోనే నాలుగు వేల రెండు వందల మంది కూడా రిజిస్టర్ చేసుకున్నారు. వారికి కూడా త్వరలోనే ఇవ్వబోతున్నాం. అంతేకాదు, మీరు కట్టుకోలేకపోతే కట్టిస్తామని చెప్పింది కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రారంభం చేశాం ఇప్పటికే. ఆలమూరులో కొన్ని, కొడుములో కొన్ని, సిద్ధరాంపురంలో కొన్ని, తార్చేరులో కొన్ని, దాదాపుగా నాలుగు వేల ఇల్లు పైబడి కూడా ప్రారంభం చేశాం. కొన్ని అయితే పూర్తి అయినాయి, కొన్ని అయితే పునాది స్థాయిలో ఉన్నాయి, కొన్ని అయితే కప్పుల స్థాయిలో పోయినాయి. మిగతావన్నీ కూడా రాబోయే పది నెలలు సంవత్సరంలో కూడా మేము పూర్తి కూడా చేసి కూడా ఇస్తామని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. అందుకోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కానీ ఊహించలేదు. ఇక్కడే రాప్తాడు దగ్గర మన సభ జరిగితే ఎంతమంది యువతి యువకులు నిజంగా ఆడపిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కూడా ఎండ అనుకోకుండా నలభై నలభై రెండు డిగ్రీలో కూడా మేమున్నాం జగనన్నకు తోడుగని చెప్పేసి ఎలా నిలబడుకున్నారో ఇదే ప్రజా ఇంతకంటే కూడా సాక్ష్యం అనేది కూడా అవసరం లేదు. ఈ రోజు ప్రజల మద్దతు అనేది కూడా ఎంత ఉందో కూడా అర్థం చేసుకోవడానికి అనంతపురంలో మీరే ప్రత్యక్ష సాక్ష్యం, మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత అభివృద్ధి జరిగిందో, ఎలా రోడ్లు మీ ఇళ్ళ దగ్గర పడాయో, ఎలా కొత్త కాలువలు వచ్చాయో, ఇన్ని వచ్చినా కూడా ఇంకా అక్కడక్కడ కూడా ఇంకా కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది. నాలుగు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే కేవలం ఈ మూడు సంవత్సరాల లోపలే ఇంత పెద్ద అభివృద్ధి చేశాం. ఇంకా కూడా చేయాలి, చేస్తాం. నేను అడుగుతాను, మీ అందరినీ కూడా నేను అడుగుతున్నాను, ఈరోజు మీ అందరు కూడా ఉత్సాహంగా కూడా మేము పార్టీలో చేరి పనిచేస్తాం, జగనాన్ని మరొక మారు కూడా ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పేసి స్వాగతం కూడా మీ అందరు కూడా చెప్తూనే ఒకటే ఒకటి చెప్పండి, మన పార్టీ తరఫున పోయినతూరు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొస్తామని చెప్పింది వాస్తవం. రెండు సంవత్సరాల కోవిడ్ వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినప్పుడు చెప్పండి, ఇది మాతోనే సాధ్యం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వస్తుంది, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారితోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, భూగర్భ భూగర్భంలోనే మురికి కాలువలు ఉండేటట్టు కూడా వస్తుంది, పైకి కనపడుకోకుండా అని చెప్పి చెప్పండి. తెలుగుదేశం పార్టీ కూడా చెప్పొచ్చు, మహిళలకు ఎలా మోసం చేశారు, రైతాంగానికి ఎలా మోసం చేశారు, ముగ్గురు ముగ్గురు మేయర్ కావచ్చు, అప్పుడుండే శాసనసభ్యుడు కావచ్చు, అలాగే దివాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పేర్లు మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. గతంలో తెలుగుదేశం పార్టీ వారు ఎలా కలహాలు పెట్టుకొని డివైడర్లకు మాత్రమే పరిమితమైన, ఎక్కడ కానీ వేయలేదు. ఈ హౌసింగ్ బోర్డు మాత్రమే డివైడర్ వేసి ఇడిచిపెట్టిన వైనం ఆ రోజు కూడా. ఒక రోడ్డే లేదు, ఒక కాలువే లేదు ఐదు సంవత్సరాలు. అటువంటి వారు మేము అభివృద్ధి చేస్తామంటే ఎవరు నమ్ముతారు? ఈ విషయాన్ని మీరు చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని జనంలోకి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. యువతి యువకులు, నేను ఒకటే అడుగుతున్నాను, ధైర్యంగా చెప్పండి, ఈరోజు అండర్ గ్రౌండ్ తీసుకొని వస్తాం, ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం, జిల్లా కేంద్రాన్ని చెప్పండి, మాట ఇవ్వండి, మీ మాటను నిలబెట్టే బాధ్యత నాది.
గతంలో ఏ ప్రభుత్వము చేపట్టని విధంగా జగనన్న ప్రభుత్వం సంక్షేమం లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతుంది. ఈరోజు ఐదేండ్ల పాలనలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. సంక్షేమంతో పాటు అభివృద్ధి వైఎస్ఆర్సీపీ పాలనలో అత్యధిక ప్రాధాన్యత లభిస్తుంది. ఈరోజు అనంతపురం నగరంలోనే వెయ్యి కోట్లు పైబడి ఖర్చు చేసి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి అభివృద్ధి చేయడం జరిగింది. మన నవోదయ కాలనీలే ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని మన కళ్ళ ముందరే కనపడుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి అన్నగారి అభివృద్ధి చేసినటువంటి సంక్షేమాన్ని ఆకర్షితులై ఈరోజు అందరూ కూడా మన సాకే మురళి ఆధ్వర్యంలోను మరి ఫారూక్ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా యువకులు రెండు వందల మంది వైఎస్ఆర్ పార్టీలోకి చేరడం జరిగింది. అంతేకాకుండా కష్టపడిన ప్రతి కార్యకర్తకు కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ గుర్తిస్తుంది. ఇక్కడ విచ్చేసినటువంటి సాకే మురళీను ఫారూక్ ఆధ్వర్యంలో చేరినటువంటి యువతి యువకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వం పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పి కూడా ఆ పార్టీని జనాలకి తీసుకొని పోయి సంక్షేమాన్ని వివరించి వైఎస్ఆర్ పార్టీ గెలుపు కోసం వాళ్ళ యువతి యువకు యువకులంతా కూడా అభివృద్ధి పార్టీని బలోపేతం చేసి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా మన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్న గారిని గెలుపు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.